KK NEWSకి స్వాగతం. ఇప్పుడు వివరాలకు వెళ్ళి చూద్దాం.
భవ భవ గణపతి పద్మశరీరం జయ గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం మునికృత కుంకుమ వర్ణధరం శ్వేతశశంకం మోదకహస్తం ప్రీతి సమనత్రయవరనాగ విభూషిత నానాగణపతి. చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నారు. గణపతి నవరాత్రులు చేసేటువంటి పందిళ్ళు ఏర్పాటు చేసుకోగలుగుతాం, కానీ గణపతి కళ్యాణం అక్కడ జరిపించడం కష్టం. ఎందుకు కష్టం అంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా ఇక్కడ నుంచి ఈ ప్రాంతం నుంచి వెళ్ళేవాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా ఒక క్షణమైనా కనీసం భగవంతుడి కోసం ఆలోచిస్తున్నామా లేదా అన్నది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. గణపతిని ఎవరో మర్చిపోకుండా గుర్తు పెట్టుకుని వస్తున్నారు. ఎందుకంటే అంటే ఎవరో ఒక్కళ్ళన్నా అసూయతో ఒక్క పూట ఒక రోజులో ఒక్కసారైనా అనే ఉంటాం మనకు.
రాజకుమారి అండి. కేఆర్ఎం కాలనీలో మన కోదండరామ ఈ ఆలయం ఇంచుమించుగా 35 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు మా కాలనీ వాసులందరూ పదాధికారులందరూ కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అది మాకు మా కాలనీ వాళ్ళకి భగవంతుడిచ్చిన పూర్వజన్మ సుకృతం అవ్వచ్చు.
అదృష్టం అవ్వచ్చు. కాలనీ వాళ్ళందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుతున్నందుకు వీరందరికీ కూడా భగవంతుడు ఆశీర్వాదం తెలపాలని ఆ విఘ్నేశ్వరుడు, ఆ రాముడు అందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇంకా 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 ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు జరగాలని, జరిపించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను భగవంతుడికి. కార్యక్రమంలో నిమగ్నమై చాలా చక్కగా జరుపుకుంటున్నారండి. అది నేను ఈ కాలనీ ఆడబిడ్డగా అదృష్టంగా నేను కూడా భావిస్తున్నాను. నా సోదరులందరూ కూడా చక్కగా చేస్తున్నారు, నా అన్నదమ్ములు. విఘ్నేశ్వరుడు పూజ జరపడం కాకుండా వీరికి కళ్యాణం మేము చూసి ఆనందిస్తున్నందుకు మాకు భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా మేము భావిస్తున్నాం. మా తమ్ముళ్ళందరి తరపున కూడా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియ.
గురు సేవ సంఘానికి ప్రెసిడెంట్గా ఉన్నానండి.
ఓకే.
ఆ సంఘంలో అందరూ ఐకమత్యంగా ఉండి సంఘం నడిపించుకుంటున్నామండి. ఇవాళ వినాయక చవితి చేస్తున్నామండి.
అన్నదానం ఎప్పుడండి?
అన్నదానం సోమవారం రేపండి, 16వ తారీఖు.
హ్మ్. ఎంతమందికి?
3000 మందికి అండి.
ఓకే. దానికి ఓకే.
మెయిన్ సీఎం వినాయక కోదండరామ సేవా సంఘానికి కల్చరల్ సెక్రటరీని. ఇది మేము రెండో సంవత్సరం చేస్తున్నామండి. మొదటి సంవత్సరం కళ్యాణం చేసాం దిగ్విజయంగా. ఈ రెండో సంవత్సరం కూడా భక్తులందరి సహకారంతో దిగ్విజయంగా చేయగలుగుతున్నామని మేము అనుకుంటున్నాం. భక్తులందరూ మీరు చూసిన వాళ్ళు చెప్పాలి. మాకు సహకరించిన కాలనీ వాసులు 50 మందికి, భక్తులకి అందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను.
హ్మ్.
సిఎంఆర్ వారు ఇంకా ఏ సత్యనారాయణ గారు అని వారి ఆర్థిక సహాయం, కాలనీ సభ్యులందరూ కూడా మన సభ్యులు మాట్లాడతారు.
ఓకే.
ఒకటి పల్లకి సేవ చెప్తాను.
ఆ! రండి ఇద్దరు ఇద్దరు మాట్లాడండి పర్లేదు.
పల్లకి సేవ.
ఏ గట్టిగా చెప్పాలి.
అండి రేపు అందరికీ నమస్కారం అండి. మా కమిటీ సభ్యులకి, కాలనీ వాసులకి అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మేము వినాయక చవితి రెండోసారి అండి చేయడం. ఇక్కడ మా గుడి కట్టాక రెండో కళ్యాణం అండి చేయడం. అలాగే కాలనీ వాసులన్నీ కూడా ప్రతి కార్యక్రమానికి మనకి విరాళం అయితే ఇదైతే, అలాగే సిఎంఆర్ అధినేత మామూలు వెంకటరమణ గారు, అలాగే సత్యనారాయణ గారు, ఏ సత్యనారాయణ గారు అండి, అలాగే మా ఏరియా కార్పొరేటర్ వల్లి అప్పారావు గారు, అలాగే ఈ కాలనీ వాసులు, పెద్దవాసులు అందరితో కూడా సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నామండి. మా కమిటీ సభ్యులు 20 మంది కలిసి మేము ఇది రెండో సంవత్సరం చేయడం వినాయకుడి కళ్యాణం రంగరంగ వైభవంగా చేయను. అన్నసంతర్పణ 3000 4000 వరకు పెడుతున్నామండి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ పెద్దలకి, మా కమిటీ సభ్యులందరికీ కలిపి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
నుండి వినాయకుడి గుడి పూజలు బాగా జరుగుతున్నాయి. గత 2 సంవత్సరాల నుండి మేము గుడి కట్టిన కాడి నుండి అన్ని వేళ అన్ని రకాల కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. దానికి ప్రజలు, మా భక్తులు అందరూ మాకు మంచి సహకారం అందిస్తున్నారు. ఈ విషయంలో మాత్రం మా కాలనీ వాసులకి కానీ మా కమిటీ సభ్యులు కానీ చాలా అద్భుతంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఓకే.
అలాగా డెవలప్మెంట్ చేసుకొని 3 సంవత్సరాలు అవుతుంది మన నుంచి గుడి కట్టామండి. గుడి కట్టిన కాంచి కాలనీ పెద్దలందరూ కూడా ధన సాయంతో మేము ముందుకెళ్తాము. ఏ ప్రోగ్రాం అయినా అన్న సందర్భమైనా అంతా గ్రాండ్గా నేను ఫస్ట్ పండగ అండి వినాయకుడి పండుగ అండి.
ఈ ఆలయంలో ఓకే.
తర్వాత అండి సీతారామ కళ్యాణం అండి.
సీతారామ కళ్యాణ్.
తర్వాత సాయిబాబా అండి.
ఓకే.
కళ్యాణం చేస్తున్నాం ఇక్కడ. మొదటిసారి దిగ్విజయంగా అందరు భక్తులందరి సహకారంతో బాగా చేయగలిగాము. ఈ సంవత్సరం కూడా బాగా చేస్తున్నాం మేము అనుకుంటున్నాము. మీ అందరి సహకారంతో ఇంకా గొప్పగా చేయాలని కోరుకుంటున్నాము. మాకు సహకరించిన కాలనీ వాసులు 50 మందికి, సిఎంఆర్ వెంకటరమణ గారికి మరియు ఏ సత్యనారాయణ గారికి, ప్రతి ఒక్క భక్తులకి పేరు పేరున మేము ఆ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ముందు ముందు ఇంకా గొప్పగా చేయాలని మీ అందరి ఆశీస్సులతో, భగవంతుడి ఆశీస్సులతో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లాంగ్.
సెక్రటరీ నాయుడు కోటి గారు, మా జాయింట్ సెక్రటరీ నాయుడు నక్కా నాయుడు గారు, రాజమోహన్ రెడ్డి గారు, ఈ ఈశ్వరరావు గారు, వాసాల బాలకృష్ణ గారు, నక్క మల్లేష్ గారు, వావిలిపల్లి వెంకట్రావు గారు, వీరందరూ కూడా అందరూ సమస్త అంతా కూడా పొరుపురెడ్డి రాము గారు, అందరూ సమిష్టి కృషితోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముఖ్యంగా ఏంటంటే నాయుడు కోటి గారు, నక్క నాయుడు గారికి ధన్యవాదాలు, ప్రత్యేకించి ధన్యవాదాలు చేయాలి.
సత్యనారాయణ గారు.
సత్యనారాయణ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు చేయాలండి వారు ముగ్గురు.